Hi అండి, welcome to my channel. Today puri curry ఎలా చేసుకోవాలో చూద్దాం రండి. స్టవ్ ఆన్ చేసి ఒక కడాయి పెట్టుకొని రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకొని పోపు దినుసులు, ఎండుమిర్చి, కరివేపాకు వేసుకొని కొద్దిగా ఫ్రై చేయాలి. ఇలా ఫ్రై అయ్యాక సన్నగా తరిగిన రెండు ఉల్లిపాయ తరుగు, నాలుగు పచ్చిమిర్చి చీలికలుగా కట్ చేసి వేసుకోవాలి. వీటితో పాటు ఇవి బాగా త్వరగా వేగడానికి టేస్ట్కు తగినంత సాల్ట్, కొద్దిగా పసుపు వేసుకొని కలబెట్టి కొద్దిగా ఫ్రై అయ్యేంత వరకు ఆనియన్స్, పచ్చిమిర్చిని ఉంచాలి. టూ మినిట్స్ తర్వాత ఒక సన్నని టమాటా వేసి కొద్దిగా ఫ్రై అయ్యాక one and half glass water వేసుకొని ఆనియన్స్ బాయిల్ అయ్యేంత వరకు ఉంచాలి. అంతలోపు మనం శనగపిండి కలుపుకుందాం రండి. ఒక రెండు టేబుల్ స్పూన్ల శనగపిండిలో కొద్దిగా వాటర్ వేసుకొని ఉంటలు లేకుండా స్మూత్గా కలుపుకోవాలి. ముందుగా బాయిల్ చేసి పెట్టుకున్న ఒక బంగాళదుంపను కొంచెం స్మాష్ చేసినట్టుగా చేసి పక్కన పెట్టుకోవాలి, ఇలా చూపించిన విధంగా. ఇలా బాయిల్ అవుతున్నప్పుడు మనం ముందుగా స్మాష్ చేసుకున్న బంగాళదుంపను ఇందులో వేసి కలబెట్టుకోవాలి. మళ్ళీ వీటిని టూ మినిట్స్ ఉడకనివ్వాలి. మనం ముందుగా కలిపి పెట్టుకున్న శనగపిండిని ఇందులో వేసుకొని ఉంటలు లేకుండా కలుపుకోవాలి. ఇది పచ్చి వాసన పోయేంత వరకు ఫ్లేమ్ని సిమ్లోనే పెట్టుకొని కర్రీ దగ్గరికి వచ్చేంత వరకు బాగా బాయిల్ చేసుకోవాలి. కర్రీ అంతా బాయిల్ అయ్యి ఇదిగో చూపించిన విధంగా బబుల్స్ లాగా ఫామ్ అవుతున్నప్పుడు కొత్తిమీర వేసుకొని దింపేయాలి. Please subscribe to my channel Mahi vlogs one two. Thank you for watching.